ఆంధ్రప్రదేశ్లో ఇటు హైటెక్ సిటీ కానీ, సైబరాబాద్ కానీ, ఐఎస్బి కానీ, జినో వ్యాలీ కానీ, ఇట్లా Shamshabad airport కానీ, triple I O R R ring road కానీ, అట్లా ప్రతిదీ ఆయన ఆలోచనలో నుంచి ముందుకు వచ్చినాయి.
Triple I T, O R R, yes
అట్లాగే మనం చూస్తే ఇటు మైక్రోసాఫ్ట్ కానీ, విప్రో కానీ, టీసీఎస్ కానీ, ఏదైనా కానీ ఈ సైబరాబాద్ వీటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కదానికి అంటే భూమి పూజ ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటి వాటి చూస్తే చంద్రబాబు నాయుడు గారి పేరుతో ఫౌండేషన్ స్టోన్ వేసిన ఒక వెయ్యి ఉంటాయి.
ఎస్
ఎన్ని?
వెయ్యి
వెయ్యి, థౌజండ్. అంటే అన్ని కంపెనీస్ని అన్ని తీసుకురావటంలో ఆయన ఆ పాత్రని పోషించారు.
కంపెనీస్. ఆ రోజున అమెరికన్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ కూడా తీసుకొచ్చారని ఆయన.
చరిత్రలో కూడా చరిత్రలో కూడా ఇప్పుడు ఏదైతే అమరావతి నిర్మించబోతున్నారో సైబరాబాద్ నిర్మాణకర్త అని చంద్రబాబు నాయుడు గారిని ఎలా అంటారో, భవిష్యత్తులో దీనికంటే కూడా అమరావతి రూపశిల్పి అనేది ఆయన ఖచ్చితంగా భవిష్యత్ తరాలు అంటే ఒక రెండు మూడు వందల సంవత్సరాల తర్వాత కూడా చరిత్రలో ఆయన పేరు చెప్పుకొని లిఖించబడే విధంగా ఆయన ఆ ప్రణాళికని, ఆ బ్రాండ్ని ఆయన తయారు చేసుకుంటున్నారు.
ఎస్ ఎస్
సురేష్ గారు సురేష్ గారు సురేష్ గారు మీరు అంటే ఫస్ట్ టైం మినిస్టర్ అయిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారిని చూసారా?
వంశీ గారు వంశీ గారు వంశీ గారు రెండోసారి తొంభై ఐదులో తొంభై నాలుగులో మినిస్టర్ అయిన దగ్గర నుంచి చూశాను చంద్ర వంశీ గారు. తొంభై నాలుగులో మినిస్టరు, తర్వాత సీఎం కావడం, ఆ పరిణామం తొంభై నాలుగు నుంచి ఆయన జర్నీ అంతా కూడా చూశాను.
అప్పటి నుంచి నైంటీ ఫోర్ ఓకే, అప్పటి నుంచి జర్నీలో ఏం గమనించారు, ఏం చూశారు మీరు ఆయనలో?
అపోజిషన్ ఉన్నప్పుడు కూడా నైంటీ నుంచి వంశీ వంశీ గారు అంటే మిగతా విషయాలు పొలిటికల్గా ఇది ఎందుకంటే ఐఎస్బి లేకపోతే IT రూపశిల్పి దాని మీద ఎట్లా అంటే ఇప్పుడు మీకు తెలుసు విజనరీ.
సురేష్ గారు ఓకే సరే, ఐఎస్బి అవన్నీ పక్కన పెడదాము. మీరు నైంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు మీరు చూశారు కదా ఆయనతోటి, ఏం గమనించారు ఆయనలో?
ఓకే
ఏంటి ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
వంశీ గారు, ఎవరికైనా కానీ కలలు కనడం అనేది మరికైనా మనం కూడా ఎవరైనా కలలు కంటాం, కానీ ఆ కళ అనేది సమాజం కోసం కలలు కనాలి. సమాజం కోసం కలలు కనడమే కాదు, వాటిని సాకారం చేయడం అనేది కూడా చాలా కీలకం. ఎందుకంటే మీకు తెలుసు మన భవిష్యత్తు అంతా కూడా IT. ఎప్పుడో ఎవరో త ఊహించని సమయంలోనే IT భవిష్యత్ అంతా IT. మనంటే వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ అనేది వ్యవసాయక రాష్ట్రం. అలాంటి వ్యవసాయక రాష్ట్రంలో ఐటీగా బీజం వేయడంలో IT రంగం భవిష్యత్తు అని ఊహించడంతో పాటు పరిమితం కాకుండా ముందుగా తొంభై ఏడులో బిల్ గేట్స్ని బిల్ గేట్స్ని తీసుకొచ్చారు. అది తీసుకురావడంతో పాటు మైక్రోసాఫ్ట్ని ఆంధ్రప్రదేశ్ అంటే మా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఫౌండేషన్ వేయించడంలో దాని కృతకృత్యమైన. తర్వాత ఇక్కడితో IT అంటే ఒక మైక్రోసాఫ్ట్ లేకపోతే ఇంకొక సంస్థను తీసుకోవడం పరిమితం కాదు, కానీ ఒక ఐకానిక్గా ఉండాలి. అంటే ఐటీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఏది అంటే Hyderabad అనే దానికి మీనింగ్ కోసం అవి మనకి హైటెక్ సిటీ చేశారు. హైటెక్ సిటీ అక్కడ బీజం పడింది. తర్వాత మనం చూస్తే రాళ్ళు రప్పలు ఈ ఏరియాలు మొత్తం కూడా మీకు తెలుసు. అంటే అప్పట్లో ఒక ఇది ఉంది వంశీ గారు, ఏంటంటే Jubilee Hills వరకే Hyderabad పరిమితం అయింది. అవతల వెస్ట్ సైడ్ ఇప్పుడు మనకు డెవలప్ అయిందని కూడా ఈ సైబరాబాద్ కానీ లేకపోతే మనకి లేకపోతే మనకి ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ ఇదంతా కూడా ఒకవైపు వెస్ట్ సైడ్ కింద వస్తుంది. వెస్ట్ సైడ్ వాస్తు ప్రకారంగా అంత మంచిది కాదు అనే అభిప్రాయ నేపథ్యంలో కూడా ఆ రాళ్ళు రప్పలతో ఉన్న ప్రాంతానికి ఐఎస్బి తీసుకొచ్చారు.
Okay.
తర్వాత ఇంకొక కీలకమైనది, ఎందుకు మనకి అట్రాక్షన్ ఏదైనా కానీ మనం ఆకర్షించడం, పెట్టుబడులు ఆకర్షించడం ఎలా అంటే అదే ఉదాహరణ అనమాట. ఈ ఐఎస్బి వాళ్ళు ఎక్కడ బాంబే, ముంబై, బెంగళూరు తదితర చోట్ల పెడదామంటే మీకు బ్రేక్ఫాస్ట్ పిలిచారు. బ్రేక్ఫాస్ట్ పిలిచి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అండ్ ఇచ్చి దాని ద్వారా చూపించి ఇది ఎక్కడ మీకు మిగతా వాళ్ళు ఏమి ఇస్తారు ఇన్సెంటివ్స్ వాటికంటే ప్లస్ ఒకటి కలిపి, అంటే నేను ఎక్స్ట్రా ఇక్కడ మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Hyderabad లో మీకు కల్పిస్తా ఉంటూ ఐఎస్బి ఇక్కడికి వచ్చేసింది. సో ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే పెద్ద పెద్ద అమెరికా అధ్యక్షుడు రెండు వేల సంవత్సరంలోనే సౌత్ ఇండియాలో తొలిసారి మనకి Hyderabad వచ్చింది ఎవరు అంటే బిల్ క్లింటన్. తొలిసారి బిల్ క్లింటన్ Hyderabad వచ్చారు. అప్పుడు ఆయన వచ్చిన సందర్భంలోనే సైబరాబాద్ అంటే ఒక కళలు కనడగా ప్రజల వద్దకు పాలన అంటే ప్రజల్ని భాగస్వామ్యం చేయడం, ఎలా భాగస్వామ్యం చేయడం, సో జన్మభూమి కాన్సెప్ట్, ఇలా ఏదైనా కానీ కళలు కంట కాదు ప్రజల ఇన్వాల్వ్మెంట్. తర్వాత జవాబుదారితనం అనే హేతు, జవాబుదారితనం అనేది చాలా ఎవరైనా కానీ ఆదాలు పదవిలో ఉన్న వాళ్ళకి జవాబుదారితనం దానికి ఉండాలి, అకౌంటబిలిటీ అనేది ఉండాలి అని చెప్పి ఆ రకంగా ఒక్కొక్క దానికి సహకారంగా అంటాం.
Okay.
తర్వాత కేంద్రంతో కేంద్రంలో ఒప్పించడం. అప్పుడు నైంటీ ఎయిట్లో ఒక రకంగా ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం, వాజ్పేయి గారి ప్రభుత్వం ఇది ఉండటం వల్ల ఇప్పుడు మీకు తెలిసిన ఇప్పుడు హైవేస్, జాతీయ రహదారులు ఇవన్నీ కూడా ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు దానికి బీజం వేసి అప్పుడు వాజ్పేయి గారి ప్రభుత్వం ముందుకు రావడం అంటే అప్పుడు కేంద్రంలో కలిసి రావడం, ఇది చేయడం, వాళ్ళందరూ ఒప్పించడం, మీరు అన్నట్టుగానే ఒక జీనోమ్ వ్యాలీ. ఇవాళ మనం కరోనా సమయంలో ఇప్పుడు మనకు భారత్ బయోటెక్ ఇన్ని వ్యాక్సిన్లు తయారు, ఆ జీనోమ్ వ్యాలీ అంటే దానికి బీజం వేసి దాన్ని సాకారం చేసి మనకి ఈ రకంగా అంటే అంటే ఒక్కొక్క చెప్పాలంటే చాలా ఉన్నాయి వంశీ గారు, మన ప్రజల వద్ద పాలన కానీ లేకపోతే ఇలాంటి చాలా ఇది కూడా ఒక్కొక్కటి ఏంటంటే దాని కారణం యొక్క సాకారం చేయడం కూడా చాలా కీలకం.
Yes.
అది కూడా సమాజం కోసం ప్రయత్నించడం అనేది ఇక్కడ కీలకం కాబట్టి ఆ రకంగానే సాకారం చేశారు. అదే సమయంలో తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఒకసారి బీజం వేసిన తర్వాత దాన్ని వెనక్కి వెళ్లకుండా, మీకు ఉదాహరణకి మీ మీరే ఇందాక చెప్పారు, మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాదాపు ఐదు వేల ఐదు వందల ఎకరాలు. దానివల్ల అంతర్జాతీయ ఇప్పుడంతా విమానాలన్నీ కూడా ఎక్కడ బెంగళూరు దిగి అక్కడ నుంచి ఇక్కడ రాకుండా, లేదా చెన్నై దిగి రాకుండా నేరుగా మనకి Hyderabad కి రావడం, ఆ రకంగా రావడం, దాంతో ఆ బీజం పడి ఆంధ్ర మనకి డెస్టినేషన్ Hyderabad డెస్టినేషన్ ఒప్పించడం, ఆ రకంగానే చేయడం వల్లనే ఇవాళ మనం ఈ ఫలితాలు అనేది మనం చూస్తున్నాము Vamsi గారు.
Okay ఓకే రైట్ సురేష్ గారు.